ఇప్పుడు ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఈ ఫోటో వెనుక ఒక పెద్ద విజయగాథ ఉంది. chandrababu అరెస్ట్ అయినప్పుడు ఈ ముగ్గురు కలిసి పోరాడిన వాళ్ళే. ఇక్కడ వీళ్ళిద్దరూ కలిసి ఒక ర్యాలీలు చేయడము, క్యాండిల్ ర్యాలీలు చేయడము, ఇవన్నీ చేయడము, ఆ తర్వాత ఈమె ఓదార్పు యాత్ర చంద్రగిరి నుంచి మొదలు పెట్టడం, ఆ తర్వాత ఈయన ఢిల్లీలో కూర్చొని పెద్ద ఎత్తున లాబింగ్ చేసి అమిత్ షాని కలిసి లాస్ట్కి అనారోగ్య కారణాల ద్వారా తన తండ్రికి బెయిల్ తెచ్చుకున్న పరిస్థితి ఏర్పడడం, ఇవన్నీ దానిలో విజయం సాధించడం ఒక ఎత్తు. ఈమె పరిస్థితి ఏంటంటే అసలు భువనేశ్వరి అంటే ఎప్పటికెప్పుడు లోపల లోపల హెరిటేజ్ తాలూకు వ్యవహారాలు చూసుకుంటూ సిబ్బందిని తరచూ ఇది చేసుకుంటూ ముందుకు నడిపిస్తూ వెళ్ళే ఒకానొక పరిస్థితి. ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఇది చాలా గ్రేట్ ఫోటో. ఇక్కడ ఏంటంటే పప్పు అన్న పేరున్న లోకేష్ ఈరోజు మంగళగిరిలో తొడగట్టిన విధం, దానికి సంబంధించిన ఫోటో. ఆ తర్వాత భువనేశ్వరి తన భర్త జైలుకు వెళ్ళిన తర్వాత చాలా దీనమైన దయనీయమైన క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఇన్నాళ్ళ పాటు ఒక హెరిటేజ్నో లేకపోతే ఇంటినో సిబ్బందినో మాత్రమే ఇది చేసుకుంటూ నడిపిస్తూ రాష్ట్రము, దాని రాజకీయాలు, వ్యవహారాలు వంటివి ఏవీ తెలియని ఒకానొక భయానకమైన, లేకపోతే అదేది వంటింటి కుందేలాగా ఏదో లోపల లోపల షెల్లోనే ఉన్న ఆమె ఒక్కసారిగా బయటికి వచ్చి నేను, నా భర్త, ఆయన కండిషను, ఆయన నాకు చీరదించిందే లేదు. చాలామంది మొగుళ్ళు చాలామంది పెళ్ళాలకి వాళ్ళ వాళ్ళ పెళ్ళాలకి ఎంతో ఎక్కువ చీరలు తీర్చి అవి తీర్చి ఇవి తీర్చి ఎంతో ముద్దుగా అల్లారు ముద్దుగా చూసుకుంటారు. ఆయన మొత్తం మీకోసమే శ్రమించడం వల్ల నేను చాలా జీవితాన్ని నష్టపోయాను అని చెప్పి బాధపడ్డా భువనేశ్వరి ఈరోజు చాలా ఆనందం. ఆ ముఖం చూడండి ఎంత వికసితంగా ఉందో. ఇన్నాళ్ళ పాటు పప్పు ఇతను వార్డు మెంబర్గా కూడా గెలవలేడు అన్న అభిప్రాయంతో ఉన్న లోకేష్ ఈ రోజున ఎలాంటి విజయం సాధించాడంటే 100కి 100%. ఇక్కడ చూడండి, మీకు భువనేశ్వరి ఫోటో ఇది చూడండి, భువనేశ్వర్ ఎట్టుందో, భువనేశ్వరి ఫోటో ఇది, ఇది బ్రాహ్మణి ఫోటో. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో మనం చూస్తే ఆ అమ్మాయి ఇక్కడ చూడండి, బ్రాహ్మణి. బ్రాహ్మణికైతే చాలామంది అన్న మాటల ప్రకారం అవును నిజమే కదా, నేను ఏ ప్రిన్స్ మహేష్ బాబు లాంటి వాడిని చేసుకోవాల్సిన దాన్ని, బాలకృష్ణకి కూతుర్ని, నేను ఎంతో అర్హతలు ఉన్న దాన్ని, నేను చార్మింగ్ బ్యూటీని, ఇలా లావుగా బండగా ఉన్న లోకేష్ చేసుకొని నేను ఎంతో నష్టపోయాను, దానితో అతను పొలిటికల్గా కూడా చాలా పెద్ద పవర్ఫుల్ ఏం కాదు అని ఈమె మీద చాలా తీవ్ర వ్యతిరేకతతో ఉండేది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితులన్నిటి నుంచి ఈమె రిలాక్స్ అయింది. ఈమె మీద కూడా చాలా వ్యతిరేక కథనాలు, ఈమె గురించి చాలా అక్కడెక్కడో పార్క్ ఎత్తు, అది ఇది బాయ్ ఫ్రెండ్, అవి ఇవి ఏవో కథనాలు బయటకు వచ్చాయి. వీటన్నిటినీ ఈ రోజున వీళ్ళ ముగ్గురు వాళ్ళ మీద పడ్డ ఒకానొక భయానకమైన ఆరోపణలు, విమర్శలు, వ్యతిరేకతల నుంచి వీళ్ళు బయటపడ్డారా అంటే 100% బయటపడి ఎంతో రిలాక్సేషన్ పొందిన ఒకానొక భయంకరమైన సిచ్యువేషన్స్ని అనూహ్యంగా దాటిన పరిస్థితులు ఉన్నాయి వీళ్ళు. ఈ పరిస్థితులు అనేవి వీళ్ళని ఈరోజు ఈ ఆనందకరమైన చిత్రానికి, దాని వెనకున్న భయంకరమైన కష్టసాధ్యమైన పోరాటానికి, రాజకీయ పోరాటానికి ఈమెతే అసలు తనకి ఏమి తెలిసేది కాదు. ఒక సమయంలో ఈ ఎన్నికల పోలింగ్ ముందు ఈమె తన సిబ్బందిని తిడుతున్న ఆడియో లీక్స్ వచ్చినాయి, బండబూతులు తిడుతున్న ఆడియో లీక్స్ బయటకు వచ్చినాయి. ఈమె చూడండి ఇలా ఉంది అనే ఒక ఆడియో లీక్స్ వచ్చాయి. ఇతనైతే అసలు పాదయాత్ర చేసి కూడా మైలేజ్కి బదులు డ్యామేజ్ వస్తుందన్న నిందని మోసాడు. ఒకవేళ గెలిచిన లావణ్య, మురుగుడు లావణ్య సాధారణ మామూలు ఆడపిల్ల మీద గెలిచిన ఒకానొక ఘనత మాత్రమే ఇతనికి దక్కే విధమైన పొలిటికల్ సెటప్ ఏర్పడింది. ఈమెతే తనకు తెలిసి తెలియని తనంతో ఇప్పుడే కొత్తగా మొదటగా పాలిటిక్స్లో అడుగుపెట్టి జనబాహుళ్యంలోకి వచ్చి తానేం మాట్లాడుతున్నావు తానే తెలియని ఒకానొక భయానకమైన వాతావరణంలోంచి ఈమె బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. బ్రాహ్మణి ఈమె మీద కథనాలు లేనిపోనివి ఇవన్నీ ఎప్పుడైతే ఒక రాజకీయ రణరంగంలో రణక్షేత్రంలో దిగుతారో ఆ దిగిన పరిస్థితుల్లో వీళ్ళ ముగ్గురు ఎదుర్కొన్న భయానక వాతావరణం చాలా చాలా చెడ్డది. ఇది అవునన్నా కాదన్నా వీళ్ళు ఈ ముగ్గురు తల్లి, కొడుకు, కోడలు, ఈ ముగ్గురు ఒక అద్భుత విజయాన్ని నమోదు చేశారు. ఈ 1980 తర్వాత, 1980ల తర్వాత లేని విజయాన్ని టీడీపీకి మంగళగిరిలో తీసుకొచ్చి పెట్టాడు లోకేష్. ఈ ఘనత అతని పేరు మీద ఒక చరిత్రలాగా ఈరోజు లిఖించబడుతుంది. ఈమె ఈరోజు ఒక గొప్ప రికార్డు బ్రేకింగ్ స్టోరీలో ఉన్నారు. ఈమె ఎవరు భువనేశ్వరి అంటే ఒక ముఖ్యమంత్రి కూతురు. ఈమె ఎవరు భువనేశ్వరి అంటే ఒక ముఖ్యమంత్రికి భార్య. రేపటి రోజున లోకేష్ కానీ ఇదే 5 ఏళ్ల పీరియడ్లో chandrababuకి ఏదైనా ఒకానొక అనారోగ్య సమస్యలు కానీ ఇంకోటి కానీ తలెత్తినప్పుడు కాబోయే ముఖ్యమంత్రి అంటే ఒక ముఖ్యమంత్రి కూతురు, ఒక ముఖ్యమంత్రి భార్య, ఒక ముఖ్యమంత్రి కొడుకు, అదే తల్లి కాబోతున్న ఒకానొక అరుదైన వ్యక్తి. ఈ యొక్క ఘనత సాధించడానికి ఈ పరగణాలో, ఈ దేశంలో మరెవ్వరికీ లేని ట్రాక్ రికార్డ్ ఈమె సొంతం కాబోతుంది. ఇది ఈ ఫోటోలో విశిష్టత. ఇక ఈమె తన భర్త ఇన్నాళ్ల పాటు అతని మీద వచ్చిన స్క్రోలింగ్లు, అతని మీద వచ్చిన మీమ్స్, అతని మాటల తడబాటులోంచి పుట్టుకొచ్చిన ఒకానొక కామెడీ సెటైర్స్, వీటన్నిటి నుంచి తన భర్త మీద, తన అత్త మీద ఎంతో ఏంటి నాకు ఇలాంటి శిక్ష, నేను ఒక ఎంత పెద్ద సెలబ్రిటీ కూతుర్ని, ఎంత పెద్ద సెలబ్రిటీకి, రాజకీయ నాయకుడికి, దిగ్గజ నాయకుడికి మనవరాల్ని, నాకు పోయి ఏంది ఇలాంటి భర్త దొరికాడు, ఓ ఇప్పుడన్నా ఈయన ఇంత షార్ప్గా ఉన్నాడే కాబట్టి ఒక సమయంలో ఆయన చాలా భారీ ఆకారాన్ని కలిగి ఉండి బాడీ షేమింగ్ వంటి ఆరోపణలు కూడా అతను ఎదుర్కొంటుంటే ఆమె పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. కరోనాలో ఇతను బాగా ట్రిమ్ అయ్యి మళ్ళీ తిరిగి సెట్ రైట్ అయ్యి కంబ్యాక్ అయిన తర్వాత అతను కొద్దిగా చామింగ్గా కనిపించడం మొదలుపెట్టాడు. ఇలాంటి కండిషన్లో ఈ ఫోటోని ముగ్గురు కథలు, ముగ్గురు మూడు మూడు ఒకే కుటుంబానికి సంబంధించిన కదా, మూడు మూడు రకాలుగా ఉండేది. ఈ మూడు రకాల ఫోటోలు వ్యక్తుల యొక్క కలిసి దిగిన ఈ ఫోటో చాలా ఈ రోజున ఒక హిస్టరీగా, ఒక డిస్కషన్గా ఈరోజు మారింది. వీళ్ళు ఇలాంటి ఆనందకరమైన క్షణాన్ని పొందుతారని ఊహించడానికే భయమేసే పరిస్థితుల్లో ఉండగా ఎట్టకేలకి వీళ్ళు విజయం సాధించి ఈరోజు వెరీ గుడ్ అనే ఒక కంబ్యాక్ అయితే వీళ్ళు పొందారు. దీనికి వీళ్ళని ఖచ్చితంగా మనం కంగ్రాచ్యులేట్ చేయకుండా ఉండలేం.